మాజీ శాసనసభ్యుడు కైలా అనిల్ కుమార్ యొక్క ప్రవర్తన చూస్తే, ఆయన విధానం చూస్తే, గత వారం రోజులుగా తను చేస్తున్న కార్యక్రమాలు చూస్తుంటే పామర్రు నియోజక ప్రజలందరూ కూడా నవ్వుతున్నారు. సొంత కార్యకర్తలు అంత ఇంత హాస్యాస్పదంగా వారి యొక్క నేత ఉన్నాడని చెప్పి వారి కార్యకర్తలు అనుకుంటున్నారు. సిగ్గు శరం లేకుండా ఏదైతే మార్కెట్ ద్వారా చినముత్తే సొసైటీ కానీ ఇంకొక సొసైటీ కానీ అప్పులు పాలు చేసి పెట్టుకోవాల్సిన డిఏపి స్టాక్ కానీ ఎరువుల స్టాక్ కానీ అసలు కనీసం ఈ రోజున అధికారం వచ్చిన ఈ 12 నెలల్లో మార్కెట్కి చినముత్తే ఒక ఉదాహరణ చెప్తున్నా. చినముత్తే మార్కెట్ సొసైటీ వారు చినముత్తే సొసైటీ వారు మార్కెట్ దగ్గరికి వెళ్ళి ఇదిగో 50,000, అదేవిధంగా ఇంకోటి 1.5 లక్షలు, ఏదైనా 2,06,988 రూపాయలు ఇప్పుడు చెల్లిస్తే స్టాక్ ఇవ్వటానికి ఇప్పుడు సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు స్టాక్ వస్తుంది. అదేవిధంగా వారం రోజుల క్రితం, అదేవిధంగా మళ్ళీ ఎల్లుండి ఇంకొద్దిగా స్టాక్. ఇంత దుస్థితికి కారణం ఏంటి? కేవలం అప్పటి సొసైటీ చేతిలో ఉన్న వైసీపీ నాయకులు చేసిన అక్రమాలు, వాటన్నిటికీ సాక్ష్యాలు ఉన్నాయి. మొత్తం డబ్బు బొక్కేసి మార్కెట్కి రూపాయి కట్టకుండా కుక్కలు చింపిన విస్తరలుగా సొసైటీలు మార్చి నిస్సిగ్గుగా సిగ్గు శరణం వదిలేసి ఈరోజు మౌమండలం పోయి రైతు పక్షాన పోరాటం అంటే నమ్మటానికి ఎవరైనా ముందుకు వస్తున్నారా? నీకు అసలు నువ్వు అన్నం తింటున్నావా అనిల్ కుమార్, లేకపోతే ఇంకేమైనా తింటున్నావా? గేదెలు గడ్డి తిని పాలైనా ఇస్తాయి. నువ్వు దేనికి పనికి రాకుండా ఈరోజు అవినీతి ఫుల్లు నీతికి నిల్లని సంవత్సరం క్రితం ప్రజలందరూ చీకొడితే ఈరోజు తగుదునమ్మా అని పిచ్చి పరాకాష్ఠకి చేరి నువ్వు ఇలా బయటకు వచ్చి మాట్లాడుతున్నావు. నువ్వు కాదా వీటన్నిటికీ కారణం? ఒక ఉదాహరణ చెప్పా, ఒక సొసైటీలో సొసైటీని మొత్తం కూడా దివాలా చేసేసి ఒక రూపాయి పేమెంట్లు కూడా కట్టకుండా పందికొక్కుల్లాగా మీ నాయకులు మేస్తే ఈరోజు ఆ డబ్బులన్నీ కూడా జవాబుదారీతనంతో బాధ్యతతో విత్ ఎక్నాలజ్మెంట్స్ మేము కడుతున్నాం. కట్టి ఈరోజు స్టాక్ తీసుకొస్తున్నాం. 2 రోజుల క్రితం, రేపు ఎల్లుండి మళ్ళీ స్టాక్ వస్తుంది. జవాబుదారీతనంతో ఉన్నాం. ఒక రిపోర్ట్ ఉంది మా దగ్గర. పామర్రు నియోజకవర్గ వ్యాప్తంగా కూడా అన్ని సొసైటీలకు గాను జిల్లాలోనే ప్రథమ స్థానంలో ఉన్నాం. సరుకు సప్లైలో యూరియా కానీ డిఏపి సప్లై మేము టాప్గా ఉన్నాం. నువ్వు మాట్లాడతావు అన్నదాత సుఖీభవ, నీకు ఒక సెంటు భూమి లేదు, నా అకౌంట్లో రాలేదని ప్రూవ్ చేయటానికి నీ ఎఫిడవిటే సాక్ష్యం. ఏదో రాసేసావు, నీకు సంబంధం లేకుండా నీ ఎఫిడవిట్ వెళ్ళింది, లేకపోతే ఇట్లా మాట్లాడు. నీ ఎఫిడవిట్లో పామర్రులో పొలం ఉందని నువ్వే చూపించుకున్నావు. తద్వారా అన్నదాత సుఖీభవ నీకు పడ్డట్టుగా మాకు డాక్యుమెంట్ వచ్చింది. నువ్వు నీ ఎస్ఎంఎస్ చూపించు. నీ దగ్గర ఇదిగో మీ భూమి సైట్లో మీరు పెట్టుకుందే. ఈరోజు అధికారంలోకి వచ్చాం, దాన్ని అప్గ్రేడ్ చేసాం. కానీ డేటా అంతా మీరు పెట్టిన డేటానే, డేటా అంతా మీరు పెట్టిన డేటానే. ఎఫిడవిట్ నీ ఎఫిడవిటే. ఈ ఎఫిడవిట్లో సర్వే నెంబర్ సో అండ్ సోలో నీకు భూమి ఉంది, అన్నదాత సుఖీభవ నీకు మీ కుటుంబ సభ్యులకు కూడా పడినట్టుగా చూపిస్తుంది. అయినా నీ మీద సమయం వెచ్చించే సమయం మాకు లేదు. ఈరోజు ప్రజాక్షేత్రంలో ప్రజలు మాకు ఇచ్చిన తీర్పు ప్రకారంగా అనునిత్యం ప్రజాహితం, నియోజకవర్గ ప్రగతి కోసం గ్రామాల్లోకి వెళ్తున్నాం. అదేవిధంగా పల్లెబాట కార్యక్రమాలు పెడుతున్నాం. అధికారులందరినీ అక్కడ తీసుకొచ్చి సమస్యలు పరిష్కరిస్తున్నాం. ఈరోజు యూరియా కానీ డిఏపి ఎక్కడైతే కొరత ఉందో అక్కడ వెంటనే జేసీ మేమందరం కూడా మాట్లాడుకుంటున్నాం, సప్లై చేస్తున్నాం. బాధ్యతతో జవాబుదారీతనంతో ఉన్నాం. నిస్సిగ్గుగా నువ్వు పోయి, నువ్వు కాదా వీటన్నిటికీ కారణం? సొసైటీలు దివాలా తీసింది, బొక్కేసింది, అవినీతి చేసింది మీరు కాదా, మీ నాయకులు కాదా? నువ్వు వచ్చి మాట్లాడుతున్నావంటే దొంగే దొంగ నచ్చినట్టుగా, దయ్యాలు వేదాలు వర్ణించినట్టుగా ఉంది తప్ప నువ్వు ఒక్కసారి ఆలోచన చేయి. రాబోయే రోజుల్లో ఇదే రకంగా ఉంటే నీ పక్కన నడిచే కార్యకర్త కూడా నీకు దూరంగా ఉంటాడు తెలియజేస్తున్నాను.